Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
చక్కని Telangana నుడికారం పలుకుబల్లల్లో Telangana బతుకుల్ని చిత్రిస్తూ, వేడి భావాలను చిమ్ముతూ, వాడిగల వాక్యాలను అల్లుతూ ముందుకు సాగుతున్న అచ్చమైన పల్లె కవి తాక్సాండే చరణ్ దాస్. ఏ కవిత రాసినా, పాట రాసినా అలా పల్లె తల్లి కళ్ళల్ల మెదులుతుంది. అలాంటి అచ్చమైన మాండలిక భాషలో కవితలల్లుతూ అందరినీ, ముఖ్యంగా సాహితీ ప్రియుల్ని అలరిస్తున్న చరణ్ దాస్ గారి అంతరంగాన్ని ఈరోజు మనతో పంచుకునేందుకు మన స్టూడియోలో ఉన్నారు. నమస్కారం చరణ్ దాస్ గారు.
నమస్కారం అండి.
ముందుగా మీ కవితల వేడి, మీ భావాల వేడి ఇవన్నీ కూడా మీ కవితాధారలో చూస్తున్నాం, ఆస్వాదిస్తున్నాం. అయితే అంతకు ముందు దాని వెనక, మీ ఈ కలం వెనక ఏ సిరాతోనైతే మీరు ఈ కవితల్ని అల్లుతున్నారో మరి ఆ సిరా ఎక్కడి నుంచి వచ్చింది? అలాగే మీకు ఈ సాహిత్యంలో ప్రేరణ, మీ బాల్యం, ఎందుకంటే మీరు రాస్తున్న ప్రతి దాంట్లో కూడా పల్లె జీవితాలు, పల్లె ముడిపడి ఉంటాయి. ఇంతగా ఇవి పెనువేసుకోవడానికి కారణం అంటే పల్లె నుంచి మీరు రావడమే అనుకుంటా. అలాంటి మీరు పుట్టి పెరిగిన పల్లె గురించే ముందుగా మనం మాట్లాడుకోవడం షురు చేద్దాం. చెప్పండి మీ ఊరు గురించి, మీ బాల్యం గురించి.
మా ఊరు యాపలగూడ. ఇక నేను ఏ కాలాన్ని కూడా నేను పట్టణంలో గడిపింది లేదు. ఒక చదువుల నిమిత్తము నేను పండిత శిక్షణ పొందినప్పుడు మాత్రమే ఒక సంవత్సరం హైదరాబాద్లో ఉండవలసి వచ్చింది. అంత తప్ప నేను ఎప్పుడు కూడా పల్లెను వదిలిపెట్టి ఉండలేదు. కొత్తగా నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా ఆసిఫాబాద్ దగ్గర పెద్ద ఊరు అని అనుకున్నాం, కానీ రాకపోకలకు అసౌకర్యంగా ఉండడంతో మేము ఆ ఊళ్ళోనే ఉన్నాము. ఆ ఊళ్ళోనే ఉండడంతో పల్లె, ఇప్పటికి కూడా నేను పల్లెటూరులోనే ఉంటున్నాను, మా సొంత గ్రామంలోనే ఉంటున్నాను. ఆ పల్లె అంటే అంత పెనవేసుకున్నది మరి అక్కడి పల్లె జీవితాలు, అక్కడి వ్యవసాయము, అక్కడి పశు సంపద. ఇక ముఖ్యంగా మా కుటుంబం అయితే పశు సంపదకు అగ్రగామి అయినటువంటి కుటుంబము. మా బాల్యంలో ఒక రెండు వందల మేకలు, ఒక వంద ఆవులు, ఒక నాలుగైదు బర్రెలు ఇలా ఉండేవి. ఇవి అన్నిటినీ మేము చూస్తున్నాము. ఇక రెండో అంశం ఏంటిదంటే మాది Telugu ఊరు, Telugu సాంప్రదాయాలకు పుట్టినూరు అని చెప్పవచ్చు మా యాపలు కూడా.
అవును
ఇక బాల్యంలో మేము అప్పటి తీరుతెన్నులు వేరిగా ఆ ఆడుకోవడం కానీ, బాల్యమిత్రులు కానీ, ఆదివారం సెలవు రోజులలో కానీ, మా బాల్యమిత్రుడు అనేటటువంటి దువాస కిష్టర్న అని ఉన్నారు.
అవును
వాళ్ళ తాత కథలు చెప్పేవాడు. ఆ తాతతో విన్న కథల్ని తర్వాత మాకు సాయంత్రం వేళల్లో కానీ సెలవు సమయాలలో కానీ చెప్పేవాడు.
అట్లా అంటే ఒక సాహిత్య సృజన అనేది మాలో దాగి ఉన్నది, కానీ అది బయటపడడానికి కొంత సమయం పట్టింది.
టైం పట్టింది. ఎట్లా బయటపడ్డది, ఏ రకంగా ఆ రంగంలో ముందుకు పోతున్నారు అని మాట్లాడుకునే కంటే ముందు మీరు అంతగా మమకారం పెంచుకున్న పల్లె గురించే మాట్లాడుకుందాం. అయితే మీ విద్యాభ్యాసం పూర్తిగా మీ పల్లెటూరులోనే జరిగిందా, ప్రాథమిక విద్య?
అవును, ప్రాథమిక విద్యనే కాకుండా పదో తరగతి దాకా కూడా మేము అదే ఊళ్ళో చదివినాం. అప్పుడు మాది ప్రైమరీ స్కూల్, హై స్కూల్ అనేది వేరు వేరు లేకుండే, ఒకటో తరగతిలో చేరినామంటే పదో తరగతి దాకా ఒకటే బడి ఉండే.
ఒకటే దాంట్లో ఉండే. అవును.
అది ముందు మాదైతే యూపీఎస్ అంటే సెవెంత్ దాకా ఉన్న పాఠశాల మాతోనే అప్గ్రేడ్ అవుతూ పోయింది. మాదే మొదటి బ్యాచ్ యాపల్గూడలో ఎనభై నాలుగు ఎనభై ఐదు విద్యా సంవత్సరంలో మాది మొదటి బ్యాచ్గా మా బ్యాచ్కు పర్మిషన్ వచ్చింది.
అవును. అవును.
అంతకుముందు బ్యాచ్ కూడా నడిచింది కానీ ఆ బ్యాచ్కు పర్మిషన్ రాలేదు. వేరే స్కూల్ నుంచి ప్రైవేట్గా కట్టి చదువుకున్నారు పాపం. చదివింది రెగ్యులరే కానీ వాళ్ళకు మా ఊరి మా స్కూల్ పేరట సర్టిఫికేట్స్ రాలేదు. అయితే మా బ్యాచ్ నుంచే మొదటి పర్మిషన్ వచ్చింది. ఇక ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా ఆ పాఠశాలలోనే చదివాము,
అయితే ఇప్పుడు అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇంటర్మీడియట్ కోసం ఇక తప్పలేదు, పల్లె వదిలి పట్టణానికి రాక తప్పలేదు ఇక.
తప్పలేదు.
ఇంటర్మీడియట్ ఆ తర్వాత విద్యాభ్యాసం ఎట్లా?
ఇంటర్మీడియటు నాకు Adilabad డిగ్రీ కాలేజీలోనే, అప్పుడు డిగ్రీ కాలేజీలోనే ఇంటర్మీడియట్ ఉండే, రెండు కలిపి ఉండే.
ఇంటర్ డిగ్రీ రెండు కలిసి ఉండే అప్పుడు. అవును.
ఆ డిగ్రీ కాలేజీలో ఇంటర్మీడియట్ నాకు సీటు దొరికింది. కానీ మాకు Adilabad సౌకర్యంగా ఉన్నది రాకపోకలకు. అప్పుడు బస్సు నడిచేది సాతనాల దాకా. ఆ బస్సుకు వచ్చేవాళ్ళం. ఒక రూపాయి టికెట్ ఉండే, రూపాయి పోవడం రూపాయి రావడానికి, ఓ రెండు రూపాయలు ఉంటే కాలేజీ అయిపోయేది. ఇట్లా రోజు అప్ అండ్ డౌనే చేశాను. అప్ అండ్ డౌన్ చేస్తూ ఇంటర్మీడియట్ చదివాను.
ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ కూడా అదే కాలేజీలో అయిపోయింది.
ఆ డిగ్రీ చదివేటటువంటి అవకాశం రాలేదండి. నేను ఇంటర్మీడియట్ చదివిందంటే రెండు ఇంగ్లీష్ సబ్జెక్టులతోని ఆగిపోయింది నా చదువు. ఈ ఆగిపోవడంతో ఇంట్లో పశు సంపద ఉంది కదా, మేకలు ఆవులు ఉన్నాయి అని ఆ ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ కాగానే నేను కొన్ని రోజులు మేకలు మేపిన, కొన్ని రోజులు ఆవులు కూడా మేపిన. దాంతో నా చదువు ఆగిపోయింది.
అంటే ఇంటర్మీడియట్ వరకే చదువు ఆగిపోయింది. మరి తర్వాత ఎట్లా కొనసాగింది? ఉద్యోగంలోకి వచ్చాను.
ఒక ఆరు సంవత్సరాలు అలా పశువులు మేపుకుంటూనే ఒక ఆలోచన వచ్చి ఒక మిత్రుడు కలిసిండు. అయితే నా దాంట్లో ఒక ఉపాధ్యాయుడు కూడా దాగి ఉన్నాడు, కానీ సర్టిఫికెట్ లేదు.
అవును.
ఏం చేద్దామని ఆ మిత్రునితో ఆలోచన చేస్తే ఆ మిత్రుడు ఒక సలహా ఇచ్చిందంటే, నీ దగ్గర చదువు చెప్పేటటువంటి సామర్థ్యం ఉన్నది చరణ్, నాకు ప్రైవేట్ స్కూల్లో ఒక మిత్రుడు ఉన్నాడు, ఆయన కరస్పాండెంటు, నేను అడిగినా ఆయన ఒకరికి అవకాశం ఇస్తానన్నాడు పాఠాలు చెప్పడానికి అని అంటే సరే పోదాం పదా అని వెళ్ళినాం.
పట్టా లేదు. అవును.
పాపం ఆయన అవకాశం ఇచ్చిండు. అప్పుడు తొంభై మూడులో ఇది. ఇంటర్మీడియట్ ఫెయిల్ ఉన్నప్పటికీ కూడా మీరు బాగా చెప్తే సార్ మిమ్మల్ని కొనసాగించుకుంటాము అని అంటే ఒక నన్ను నాతో పాఠాలు చెప్పించిండు. సార్ బాగా చెప్పిండ్రు, మీరు రేపటి నుండి రండి అని అన్నారు.
అవును.
అట్లా పది సంవత్సరాలు పనిచేసిన సార్. ఆ పది సంవత్సరాలు పనిచేస్తున్నటువంటి కాలంలోనే తొంభై ఐదులో ఒక డిఎస్సి పడ్డది.
అవును.
ఆ డిఎస్సి పడేసరికి ఇక తోటి తెలిసిన వాళ్ళు ఉద్యోగం సాధించిండ్రు అన్న వార్త చెవినకి ఎక్కంగానే మరి మనం కూడా ఇంత శక్తి సామర్థ్యాలు పాఠాలు చెప్పేటటువంటి నైపుణ్యం ఉన్నప్పటికీ సర్టిఫికేట్ లేకుండానే మనము ఉద్యోగం కోల్పోతున్నాము అనేటటువంటి తపన ఒకటి పక్కా మనసులో మెదిలింది.
హ్మ్. హ్మ్. నైపుణ్యం ఉన్నది, సామర్థ్యం ఉన్నది. హ్మ్. అవును.
ఏం చేద్దాం అని అంటే నాతో పనిచేస్తున్నటువంటి ఒక మిత్రుడు అప్పుడు ఈ Telugu విశారద పరీక్షలు పెట్టేవాళ్ళు. ఆ గుండయ్య సార్ అని లెక్చరర్గా ప్రిన్సిపల్గా రిటైర్డ్ అయ్యిండు.
హ్మ్.
ఆ సారు ఆ Telugu పండితుకు సంబంధించినటువంటి ఆ విశారద పరీక్ష ఇంత ఫీజు కడితే ఈ పరీక్ష పాస్ అయితే పండిత శిక్షణ చేసుకోవచ్చు.
అవును. హిందీలో కూడా ఇట్లాంటి విశారద ఇలాంటి పరీక్షలు నిర్వహిస్తుండే.
ఉన్నాయి ఉన్నాయి అవునవును.
శివరాం సార్ అని ఇక్కడ నిర్వహిస్తుండే.
అయితే మరి సరే చూద్దాం అని కట్టినాము.
ఆ! హ్మ్.
కట్టినాక పాస్ అయినాము. పాస్ అయిన తర్వాత లేదు ఈ విశారదతోనే కాదు దీని వెనక పీడీసీ కూడా చేయవలసి వస్తుంది. మరి పీడీసీ అని అంటే ఇక్కడనైతే లేదు, ఉస్మానియా యూనివర్సిటీలో ఉంది.
అవును.
అప్పుడు అదేంది దూర విద్య ఎక్స్టర్నల్ అంటుండ్రి.
ఎడ్యుకేషన్. ఎక్స్‌టర్నల్ అవును.
అంటే రెండు సంవత్సరాల కోర్స్ అయినప్పటికీ ఒక సంవత్సరంలోనే పరీక్ష రాసే అవకాశం, అది చివరి అవకాశం మాకు.
ఒక సంవత్సరమే రాసారు. హ్మ్.
అట్లా ఉన్నదంటే సరే అట్లా అని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఆ పీడీసీ కోర్సు, అందులో స్పెషల్ Telugu ఓరియంటల్ లాంగ్వేజ్ ఇట్లా చదివి అది కూడా పాస్ అయినాం.
హ్మ్.
అది పాస్ అయిన తర్వాత నాకు పండిత శిక్షణకై ట్రైనింగ్లో అవకాశం వచ్చింది.
హ్మ్.
ఎక్కడ? హైదరాబాదు ఆంధ్ర సారస్వత పరిషత్తు అన్నారు అప్పుడు, ఇప్పుడు Telangana సారస్వత పరిషత్తు అంటున్నారు.
హ్మ్. అవును. ఎంతో విశిష్టత గలది.
అక్కడ నాకు పండిత శిక్షణకై నాకు సీట్ లభించడం దొరికింది.
అవును.
అక్కడ ఉన్నాను.
హ్మ్.
అక్కడ ఉండి పండిత శిక్షణ పూర్తి చేయడం జరిగింది.
హ్మ్. ఇక ఆ తర్వాత ఎప్పుడు ఈ ఉపాధ్యాయ వృత్తికి సంబంధించిన పరీక్ష రాసిండ్రు? ఎప్పుడు ఉద్యోగంలో చేరిండ్రు?
అయితే తొంభై ఎనిమిదిలో పండిత శిక్షణ పూర్తయింది.
హ్మ్.
తొంభై తొమ్మిదిలో ఏదో కారణాల వల్ల డిఎస్సి పడలేదు.
అవును.
రెండు వేల సంవత్సరంలో పడ్డది కానీ మా పండిత పోస్టులు లేవు. పండిత పోస్టులు లేకపోవడంతో మేము రాయలేకపోయినాం, పోస్టులే లేవు అసలు.
హ్మ్.
అయినా చూచాయిగా రాసిన అవకాశం వచ్చిందని రెండు వేల ఒకటి డిఎస్సిలో Telugu పండిత పోస్టులు ఎక్కువ పడ్డాయి.
పోస్టులు ఎక్కువగా ఉన్నాయి అప్పుడు.
ఎక్కువ పడడంతో రాసినాం.
హ్మ్.
రాసేసరికి ఉద్యోగం వచ్చేసింది. రెండు వేల రెండులో ఒక్కట్లో డిఎస్సి రాస్తే మాకు రెండు వేల రెండు ఏప్రిల్లో మాకు పోస్టింగ్ ఆర్డర్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అప్పుడు ఉమ్మడి జిల్లా ఆసిఫాబాద్, దాని పక్కన వాంకిడి మండలం కిరిడి అనే గ్రామానికి యూపీఎస్ పాఠశాలకు నేను Telugu పండితునిగా ఉద్యోగానికి వెళ్ళాను.
హ్మ్. ఎట్లా అనిపించింది? ఎట్లాగో పాఠశాలలో మీరు పట్టా లేకపోయినా పాఠాలు చెప్పిన అనుభవం ఉన్నది. ఇప్పుడు ఉద్యోగాన్ని సొంతం చేసుకొని పక్కా ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా విధుల్లో చేరిండ్రు. అప్పుడు ఎట్లా అనిపించింది?
ఎట్లా అనిపించిందంటే కొంత ఊరిని వదిలి వెళ్ళినాం, అది పల్లెటూరు అయినప్పటికీ, ఎందుకంటే మనది మధ్యతరగతి కుటుంబమే, ఇక ఉద్యోగం కదా, అసలు ఉండబుద్ధి కాలేదు.
హ్మ్. అవును. తప్పదు.
అక్కడ కూడా ఉండబుద్ధి కాగలేదు, కానీ ఉద్యోగం కదా ఉండవలసి వచ్చింది.
హుహు.
భార్య పిల్లల్ని వదిలేసి అక్కడ ఒంటరి జీవితం గడపడం నాకు కష్టతరమైంది.
హ్మ్.
కానీ ఉద్యోగం కదా అన్న సంతోషంతో ఉండవలసి వచ్చింది.
హ్మ్.
పల్లె వాతావరణం, చాలా మంచి మనుషులు అక్కడ. ఒక నా ఒంటరి జీవితం బాధ తప్ప నాకు అన్ని తీర్లు అనుకూలమైంది.
ఆ! ఆ!
మళ్ళా ఆ కొద్ది రోజుల్లోనే ఆరు నెలలకు ఇక్కడి నుంచి ఒక ప్రమోషన్ మీద ఎస్ రాములు సార్ అని మా దగ్గరికి వచ్చిండు. చాలా మంచి మంచి సౌమ్యుడు. ఇక నాకు ఒక Telugu వాడు, ఎందుకంటే అక్కడంతా మరాఠీ కల్చర్ ఉండడం, తోడు దొరికింది, మనక్కడి మనిషే కాబట్టి.
మీకు ఒక తోడు దొరికింది, మీకు ఒక తోడు దొరికినట్లయింది. అవును.
ఇక మేము ఇంకొక వ్యక్తి కూడా కలిసిండు. మేము ముగ్గురం కలిసి ఇక బల్లోనే పెట్టినాం మా దుకాణం అంతా.
దుకాణం.
బల్లోనే వండుకోవడం, ఇక బల్లోనే ఉండడం, ఇక అన్ని కార్యక్రమాలు బల్లోనే కొనసాగినాయి.
అయితే ఇప్పుడు యాపల్గూడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మీరు పదవ తరగతి వరకు చదివిండ్రు. మళ్ళీ అదే పాఠశాలలో మీకు బోధించే అవకాశం వచ్చింది. అక్కడ అంటే ఆసిఫాబాద్ జిల్లా నుంచి యాపల్గూడకు ఎట్లా వచ్చిండ్రు?
అంటే అప్పుడు ఏజెన్సీ ప్లేన్ అనే నిబంధన ఉండే.
అవును.
నేను అది ఎట్లనో అసలు నేను ప్లేన్ డిఎస్సి మనిషిని ఏజెన్సీకి పోవద్దు కానీ, మరి అది నేను తీసుకునేటప్పుడు నేను పోయిన గ్రామం అది ఏజెన్సీ గ్రామం. ఆ ఏజెన్సీ నిబంధనలతో ఇప్పుడు మా స్వంత ఊరు కూడా ఏజెన్సీ గ్రామము.
అవును.
అయితే అక్కడి నుంచి బదిలీలలో ఏజెన్సీలో పనిచేస్తున్నటువంటి Telugu పండితుల సంఖ్య చాలా తక్కువ.
అవును.
డెబ్బై ఐదు స్కూళ్ళల్లో డెబ్బై ఐదు పండిత పోస్టులు ఉంటే మేము పనిచేసే వాళ్ళం పదకొండు మంది మేము ఉన్నాం. అయితే మా కౌన్సిలింగ్లో ఎటు దొరుకుతట్టు అవకాశాలు వచ్చేవి. అయితే నాకు ఆ కౌన్సిలింగ్లోనే నాది రెండవ స్థానంలో ఉన్నది. రెండవ స్థానంలో ఉంటే నాకు యాపలు కూడా దొరకలేదు, ఖాళీ ఉండే.
అవును.
ఆ పక్కకు పాడిబి విలేజ్ అని జైనథ్ మండల్లో అక్కడికి పోయినా. అక్కడ కొన్ని రోజులు చేసినాక మేడిగూడకు పోయినా. మేడిగూడ నుంచి నాకు యాపలగూడకు అవకాశం వచ్చింది. అక్కడ పన్నెండు సంవత్సరాలు పూర్తి చేయడం జరిగింది యాపలగూడలో.
మొత్తం మీద చదువుకునే క్రమంలో కొంత జాప్యం జరిగిన చివరికి ఉద్యోగాన్ని సొంతం చేసుకోవాలన్న కలనైతే సాకారం చేసుకున్నారు, ఉద్యోగంలో చేరిండ్రు. ఇక పాఠాలు చెబుతూ పంతులుగా కొనసాగుతున్న మీరు కవితల వైపు ఎట్లా మళ్ళీండ్రు? ఈ దీంట్లో అంటే రావడానికి ఎవరైనా ప్రేరణ ఎవరైనా ప్రేరణ కలిగించిన వాళ్ళు ఉన్నారా? ఎట్లా?
ఇక ముఖ్యంగా నా చదువు ఇంటర్మీడియట్తో ఆగింది కాబట్టి ఉద్యోగం వచ్చినాక నా చదువుని ఇక ఆగనీయలేదు. డిగ్రీ చేశాను దూర విద్యతోనే, ఎంఏ Telugu కూడా చేశాను. ఈ కొంత నేను చేసినటువంటి సబ్జెక్టు స్పెషలైజ్డ్ సబ్జెక్టు Telugu కాబట్టి కొంత ప్రభావము.
అవును.
కానీ వీటి ప్రభావం కంటే ముందు నా సాహిత్య సృజన అసలు నా గ్రామమే అని చెప్పుకోవచ్చు. రెండోది బాల్యమిత్రులు. తర్వాత కొంత ఏంటిదంటే ఈ కథల మీద నేను గొప్ప పుస్తకాలు ఏం చదవలేదు, కానీ ఈ కథలు, ఎందుకంటే అప్పుడు మొహరం పండుగలప్పుడు హాస్య నాటికలు కానీ నీతి కథలు కానీ అక్కడ ప్రదర్శించేటోళ్ళు. అయితే వీళ్ళు ఏం చేస్తుండ్రంటే వీళ్ళు ప్రిపేర్ అయ్యి ఒక స్క్రిప్ట్ తయారు చేసుకుంటుండ్రు. అది రాతపూర్వకమైన స్క్రిప్ట్ కాదు. వీళ్ళు ప్రిపేర్ అవుతుండ్రు ఒక ఇంటికి పోయి బంగ్లా ముందు అది నాటక ప్రదర్శన చేసి మళ్ళీ ఇంకేదో ఆమడ దూరంలో ఉన్న ఇంటి దగ్గర ప్రిపేర్ అవుతుంది. ఇక మేము మా బాల్యమిత్రులమంతా వాళ్ళు ప్రిపేర్ అయ్యే దగ్గరికి కూడా పోతుంటిమి. నువ్వు ఇదే అను, నేను ఇదే అంటా, ఈ వేషం తీసుకుపోదామంటే అవన్నీ వింటుంటిమి. ఆ నీతి కథల ప్రభావము, ఆ హాస్య కథల ప్రభావంతో పాటు ఇక కొంత మా పశువులు, మా కుటుంబము పశు సంపద కుటుంబం కాబట్టి కొట్టాలు ఉండేవి, దళ కొట్టాలే పెద్దగా ఉండేవి.
అవును. అవును.
ఒకటి బడక కొట్టం ఉండేది. ఆ బడక కొట్టంలో జాగా ఉంటే అప్పుడు ఈ భాగవతాలు ఆడేవాళ్ళు.
అవును.
ఈ భాగవతాలు ఆడడంతో ఇక్కడ అదేంటిది ప్రాక్టీస్ చేస్తుండే వాళ్ళు.
హ్మ్.
ఆ ప్రాక్టీస్ చేసే క్రమంలో ఒక నాటకం ఆడుతున్నామంటే ఒక రెండు నెలల ముందు మా దగ్గర ప్రాక్టీస్ నడిచేది, బయటకు అంటుండే దాన్ని.
ఓ.
ఆ బయటకు పెట్టేవాళ్ళు. ఆ బయటకులో పోయి కూర్చుండేవాడిని.
హ్మ్.
అట్లా నాకు అర్థమవుతుండే అన్నట్టు సాహిత్యపరంగా అంటే ఏంటిదంటే ఇది నాటక రంగము, ఓహో ఇట్లా ఉంటుంది.
అవును.
అందులో కొన్ని ఉత్పలమాల పుస్తకాలలో ఉత్పలమాల పద్యాలు, కంద పద్యాలు ఉండేవి, చదువుతుంటిని.
హ్మ్.
అంటే వీళ్ళ దాంట్లో కూడా కంద పద్యాలు, ఉత్పలమాల పద్యాలు ఉంటాయి అని అనుకునేవాడిని.
అవును. హ్మ్.
ఇక ఇట్లా బాల్యంలోనైతే ఈ బతుకమ్మ పాటలు కానీ ఇగో ఈ రకంగానే నాకు సాహిత్య సృజన పరిచయము.
హ్మ్.
ఇక కాకపోతే పాఠ్యపుస్తకాలు బాగా ప్రభావితం చేసినాయి నన్ను.
హ్మ్. పాఠ్య పుస్తకాలు.
ఎప్పుడు మారినా కానీ నా చదువు అయిపోయినా ఆ మారిన పుస్తకాన్ని తెచ్చుకోవడము, కొత్త పుస్తకాన్ని తెచ్చుకోవడము, అందులో ఉన్న పాఠాలన్నీ చదవడం, ఈ ప్రభావం ఎక్కువ ఉన్నది.
హ్మ్. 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 అవును.
ఇక అందులో నేను తొమ్మిదో తరగతి చదివేటప్పుడు మాకంతా ఎస్జిటి టీచర్లే పాఠాలు చెప్పేవాళ్ళు.
అంటే హ్మ్. అవును.
అప్పుడే మాకు కొత్తగా ఒక పండితుడు ముసుగు రాజన్న అని మన ఆడ గ్రామవాసులే, వాళ్ళు వచ్చేసరికి వాళ్ళు పాఠాలు చెప్తూ ఉంటే అంటే Telugu ఇంత గొప్పగా చెప్పొచ్చా, ఇంత గొప్పదా Telugu అనేటటువంటి ప్రభావం నా మీద పడ్డది.
హ్మ్. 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 హ్మ్.
అసలు నేను ఎంఏ లెవెల్లో పండిత శిక్షణ చేసినప్పటికీ కూడా ఆయన లెక్క Telugu చెప్పేటటువంటి మాస్టర్ని నేను చూడలేదు.
హ్మ్. చూడలేదు. అంటే అంతగా మిమ్మల్ని ప్రభావితం చేసింది.
అంతగా నన్ను ప్రభావితం చేశారు.
అయితే స్వతహాగా మీరు భాషోపాధ్యాయులు. ముఖ్యంగా Telugu భాష అంటే ఎంతో ఛందస్సు, వ్యాకరణము నిండి ఒక ప్రత్యేకమైన పదబంధంతో కవితలు కానీ పాటలు కానీ అల్లే సామర్థ్యం, నైపుణ్యం ఉన్న భాషోపాధ్యాయులు. అయినా కూడా అచ్చమైన పల్లె భాషను పట్టుకొని ఆ భాషలో మీ భావాలని వ్యక్తం చేస్తూ కవితల రూపంలో, పాటల రూపంలో అల్లుతూ మీరు ఈ క్రమంలో ఎన్నో కవితల్ని కూడా రాసి ఒక కవితా సంపుటిని కూడా వెలువరించారు. అలా మీరు ఈ పల్లె భాషనే ఎంచుకొని మీ భావాల్ని కవితల రూపంలో వ్యక్తం చేస్తున్నారు, కవితా సంపుటిగా వెలువరించారు. ఈ క్రమాన్ని గురించి మనం మరో కార్యక్రమంలో ముచ్చటించుకుందాం. ఇప్పటి వరకు మీ బాల్యాన్ని గురించి సవివరంగా, మీ పల్లె అనుభవాల్ని గురించి, ఏ రకంగా పల్లెతో మీ అనుబంధం పెనవేసుకున్నారు, ఎట్లా పెరిగింది మీ బాల్యం, ఈ వివరాలన్నింటిని కూడా ఇంత సవివరంగా మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.